ప్రభుకు స్తోత్రములు కలుగునుగాక. రాత్రికాల సమయంలో దేవుని యొక్క పాద సన్నిధికి చేరవచ్చిన ప్రియమైన సోదర సోదరులందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలయ్యా, వందనాలమ్మా. మరి దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వాక్యాన్ని పంచుకొనడానికి ఆ దేవుడు అవకాశం అనుగ్రహించినాడు కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండా దేవుని మాటలు మనం విని మన గృహాలకు మన చెదర వెళ్దాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ప్రియులారా ఎనిమిదవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచన భాగాన్ని మనం చదువుకుందాం ప్రియులారా.
మరియు ఆయన
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
మరణము అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత తన్ను తాను అందుచేత
చాలు. ప్రేమైనటువంటి సోదరి సోదరులారా, ఈ వచన భాగాన్ని మనం అనేక మార్లు చదువుకున్న వాళ్ళమే కదా. మరి ఎన్నో ఆరాధన కోరికల్లో ఈ వాక్యాన్ని మనం పంచుకున్నటువంటి వారమే. అయితే ఈ దినం మనం ఈ వాక్యాన్ని, ఈ లేఖన భాగాన్ని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఈ ఎనిమిదవ వచన భాగంలో ఒక మాట కనపడుతుంది. ఏంటి అంటే, మన ప్రభువు చూడండి, ఈ ఎనిమిదవ వచనంలో శిలువ మరణం పొందునంతగా ప్రభువు ఏం చూపించాడు? విధేయత చూపించాడు. దేవుడు శిలువ మరణం పొందినంతగా ఏం చూపించాడు? విధేయత చూపించాడు. ప్రియులారా, దేవుడే సమస్తమును సృష్టించినటువంటి వాడు కదా. భూమిని, ఆకాశమును, సముద్రమును, అందరి జలచరములను, పక్షులను, పశువులను, వృక్షములను ఇట్లాగా చెప్పుకుంటూ పోతే బోలెడన్నున్నాయి. అన్నిటినీ దేవుడే తయారు చేసిన వాడు. చివరిలో నరుణ్ణి కూడా ఎవరయ్యా తయారు చేసింది? దేవుడే. నరుణ్ణి కూడా తయారు చేసింది దేవుడే ప్రియులారా. అయితే దేవుని మాటలను నరుడు జవదాటి పాపంలో పడిపోయినాడు. పాపం వల్ల వచ్చు జీతము మరణమని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది కదా. ఈ మరణాన్ని తప్పించడానికి యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చినటువంటి ప్రభు ఇక్కడ మనం దైవ గ్రంథంలో చూస్తున్నాం, శిలువ మరణం పొందునంతగా ఆయన ఏం చూపించాడు? విధేయత చూపించాడు.
మన ప్రభు ఏం చూపించాడు ప్రియులరా? విధేయత కదా. దేవుడే విధేయత చూపించాడు. ఎంతగా విధేయత చూపించాడండి ఆయన కదా. శిలువ మరణం పొందినంతగా ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు ఆయన కదా. మనల్ని పలానా వాళ్ళు ఒక మాట అంటేనే మనం ఓర్చుకోలేం. ఓర్చుకుంటామా? ఓర్చుకోలేం. కానీ యేసు ప్రభుని ఎన్ని మాటలన్నారు, ఎంతగా అపహసించినారు, ఎంతగా తృణీకరించినారు కదా. కొరడాలతో కొట్టారు, యూదుల రాజా శుభం అని చెప్పేసి ఆయనను గేలి చేశారు. ఎన్ని చేసినప్పటికీ, ఎంతగా అవమానించినప్పటికీ, ఆయనను ఎంతగా నిందించినప్పటికీ దేవుడు మౌనమే దాల్చాడు. కానీ ఎవరిని కూడా ఆయన వ్యతిరేకించలేదండి. ఆయన విధేయత చూపించాడు. మన దేవుడు ఏం చూపించాడయ్యా? ఆయన విధేయత చూపించాడు. దేవుడే విధేయత చూపించే ఆయన పిల్లల మనం మనం విధేయత చూపించకూడదా? ఎమ్యా ఎమ్మా, దేవుడే విధేయత చూపించినాడు, మనము విధేయులంగా ఉండాలని కదా. ఆయన అడుగు జాడల్లో మనం నడవాలని, ఆయన చిత్తాన్ని మనం గైకొనాలని, ఆయన ఉద్దేశాన్ని మనం సఫలం చేయాలని దేవుడు అన్ని విషయాల్లో మనకు ఏం చూపించాడు? మాదిరి చూపించాడు. అందులో ఒక భాగం ఇది. ఆయన విధేయుడు. ఆయన పిల్లలమైనటువంటి మనం కూడా విధేయులంగా ఉండాలా. ఏ విషయాల్లో మనం విధేయులుగా ఉండాలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యం మూలముగా అక్షయ బీజము నుండి ఆ పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత చాలు. ఈ వచన భాగంలో దేనికి మనం విధేయులం కావాలని వ్రాయబడింది అమ్మాయ్యా? దేనికి మనం విధేయులం కావాలని రాయబడింది అంటే సత్యానికి విధేయులం కావాలని రాయబడిందండి కదా. సత్యానికి మనం విధేయులం కావాలి.
యేసు ప్రభు ఎటువంటి వాడు? ఆయనే చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు వ్రాడన్నాడు. యేసు ప్రభు ఎటువంటి వాడు? సత్యమైనటువంటి వాడు. ఆయన పిల్లలమైనటువంటి మనం కూడా సత్యమే చెప్పాలా కదా. సత్యానికి మనం విధేయులం కావాలా. అందుకే దేవుడు అన్నాడు, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను అన్నాడు కదా. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను అని దేవుడు అన్నాడండి. కాబట్టి అట్లాగా మనము దేవుని పిల్లలం కాబట్టి మనం కూడా సత్యానికి విధేయులంగా ఉండాలి. దేవుడు చెప్పినట్లు మనం సత్యమును అనుసరించి నడుచుకోవాలా. సత్యాన్ని అసత్యం ఎప్పటికీ చేయకూడదు ప్రియులారా. సత్యాన్ని అసత్యం ఎప్పటికీ చేయకూడదు. సత్యంగానే ఉండాలా, సత్యంగానే ప్రవర్తించాలా, సత్యంగానే నడుచుకోవాలా. ఇది మనకు మంచిది. దేవుడు ఆ మన నుండి అదే కోరుకుంటున్నాడు. అందుకే ఇక్కడ మనం చూస్తున్నాం, మనము సత్యమునకు విధేయులం కావాలి అని. ఇంకొక మాట చదువుకుందాం. ఆ నెహెమ్యా గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచన భాగం. నెహెమ్యా గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. అయితే జనులలో మిగిలిన వారు అనగా దేవుని ధర్మశాస్త్రమునకు విధేయులవునట్లు. చాలు. ఇక్కడ దేనికి మనం విధేయులం కావాలని వ్రాయబడింది అయ్యామా? దేవుని యొక్క ధర్మశాస్త్రం. దేవుని యొక్క ధర్మశాస్త్రానికి మనం విధేయులం కావాలి ప్రియులారా. దేవుని యొక్క ధర్మశాస్త్రం. దేవుడు ఎందుకు ధర్మశాస్త్రాన్ని వ్రాయించాడు అంటే, మానవులమైనటువంటి మనం, ఆయన చేతి పనివారమైనటువంటి మనం క్రమమైనటువంటి జీవితాన్ని జీవించాలని కదా. క్రమమైనటువంటి జీవితాన్ని జీవించాలంటే మానవులకు ఒక చట్టం అనేది అవసరం కదా. ఆ చట్టమే ఆనాటి దినాల్లో పాత నిబంధనలో ధర్మశాస్త్రంగా పిలువబడింది. ధర్మశాస్త్రాన్ని ఆ ఏం చేయాలా? నెరవేర్చ నెరవేర్చవారుగా ఉండాలా. మాత్రమే కాదు, ధర్మశాస్త్రమునకు మనం విధేయులంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఇంకా మనం చదువుదాం. ఇర్మియా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఆరవ వచనాన్ని చదువుదాం.
మాకు
మాకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై అది మేలే గాని కీడే గాని మేము ఆయన యొద్దకు నిన్ నిన్ను పంపు విషయములో మన దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటకు విధేయులమగుదుము. చాలు. ఇంకా మనం దేనికి విధేయులం కావాలని వ్రాయబడింది ప్రియులారా? దేవుని యొక్క మాటలకు. ఏమిటికి మనం విధేయులం కావాలి? దేవుని యొక్క మాటలకు ప్రియులారా. ఈ లోకంలో మనం ఎన్నో మాటలు మాట్లాడుకుంటాం, ఎన్నో మాటలకు మనం విధేయులం అవుతూ ఉంటాం. అయితే వ్యర్థమైనటువంటి ప్రతి మాటను బట్టి మనము లెక్క అప్పచెప్పాలని బైబిల్ గ్రంథంలో వ్రాయబడిందండి. కాబట్టి దేవుని యొక్క విషయాలలో, దేవుని యొక్క మాటల్లో సత్యం ఉంటుంది కాబట్టి, న్యాయం ఉంటుంది కాబట్టి, మన జీవితాలకి మేలే దొరుకుతుంది కాబట్టి దేవుని మాటలకు మనము విధేయులము కావాలి ప్రియులారా. ఆయన మాట్లాడినప్పుడు ఎంతోమంది విన్నారు, మేలులు పొందారు. దేవుని మాటలకు విని లోబడి ఆ ప్రకారం నడుచుకున్నటువంటి వారి జీవితాలు మెరుగ్గా ఉంటాయి, మేలుకరంగా ఉంటాయి, దీవెనకరంగా ఉంటాయి. దేవుని మాటను ఎప్పుడైతే మీరుతామో ఆనాడు మన జీవితాలు చాలా దుర్భరంగా ఉండిపోతాయి ప్రియులారా. దేవుడు తన పిల్లలను ఉద్దేశించి మంచి మాటలే మాట్లాడతాడు కదా. ఆయన కఠినంగా గద్దించినప్పటికీ కూడా ఆయన మంచి మాటలే మాట్లాడతాడు కదా. ఈ లోకంలో తల్లిదండ్రులు అనేటువంటి వారు తమ పిల్లలకు మంచి మాటలే చెప్తారు. ఇష్టం వచ్చినటువంటి మార్గాల్లో తొలగిపోతా ఉన్నా కానీ ఆ ఏదైనటువంటి మంచి మార్గాన్ని గుర్తెరిగి ఆ మార్గంలో పోమని చెప్తారు. మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకు మంచి మార్గంలో చెప్తా ఉన్నారు. నేను చెప్పను అనేసి ప్రభువు అన్నాడు కదా. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం, మానవులమైనటువంటి మనమే మన పిల్లలకు మంచి మార్గాన్ని, మంచి మాటలు బోధిస్తే సమస్తమును తయారు చేసినటువంటి ప్రభు కదా, ఆయనే మనల్ని పుట్టించిన వాడు, ఆయనే మనల్ని పెంచుతున్నటువంటి వాడు, ఆయనే గొప్పవారిగా చేస్తున్నటువంటి వాడు. ఆయన మంచి మార్గాన్ని మనకు బోధించడా? మంచి మాటలు ఆయన బోధించడా? ఆయన మాటలు బోధిస్తూ ఉన్నాడప్పుడు, ఆయన ఉపదేశం చేస్తూ ఉన్నాడప్పుడు ఆయన మాటలు మనకేం చూపించాలా? విధేయత చూపించాలి. ఇంకా ఆయన మాటలకు మనం విధేయత చూపించాలి ప్రియులారా. ఇంకా మనం చదువుదాం. ఆ రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచన భాగాన్ని మనం చదువుకుందాం. ఇంచుమించు ఇందులో చాలా లైన్లు ఉన్నాయి. మనం చివరి లైన్ల నుంచి మనం గమనిద్దాం. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వమును పొందితిమి. చాలు. ఈ వచన భాగంలో దేనికి మనం విధేయులం కావాలని వ్రాయబడింది అంటే విశ్వాసానికి. విశ్వాసానికి మనం ఏం కావాలి ప్రియులారా? విధేయులం కావాల. విశ్వాసానికి మనం విధేయులగితే మేలుంటుంది ప్రియులారా కదా. మన విశ్వాసము అనుదినము అభివృద్ధి పొందాలంటే మనకు విధేయత కనబడాల ప్రియులారా. ఇక్కడ మనం గమనిస్తున్నాం, విశ్వాసమునకు మనం విధేయులం కావాలని. విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించినారు ప్రియుల. విశ్వాసం ద్వారా రాజ్యాలను జయించినారు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైండుట అసాధ్యమని దైవ గ్రంథంలో వ్రాయబడింది. విశ్వాసముతో కదా ఈ కొండ ఇటు సైడ్ నుంచి అటు సైడ్ పోమన్నా కానీ పోతాదని ప్రభువు చెప్పినాడు. ఆవగింజంత విశ్వాసం నీలో ఉన్నదా అన్నాడు కదా. విశ్వాసం అనేది ఉండాలండి. ఎంతోమంది విశ్వసించారు, ప్రభు వల్ల మేలులు పొందారు. దేవుని పిల్లలమైనటువంటి మనం కూడా విశ్వాసము ఉంచాలా. విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, ఆ విశ్వాసానికి మనము విధేయులము కావాలా. ఇంకా మనం చదువుదాం ప్రియులారా. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచన భాగాన్ని చదువుదాం.
దాసులారా, మనుషులకు
దాసులారా, మనుషులను సంతోషపెట్టువారైనట్లు కంటికి కనబడవలనని కాక
కంటికి ప్రభువు భయపడుచు
ప్రభువునకు భయపడుచు ఆ శుద్ధాంతకరవారై
శరీరము బట్టి
శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులైయుండుడి అన్నాడు.
అన్ని విషయములలో విధేయులై
చాలు. ఇక్కడ యజమానులైనటువంటి వారికి ఏం కావాలి ప్రియులారా? విధేయులం కావాలి. ఇందులో మన యజమానుడు ఎవరు? సంఘానికి యజమానుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ఆయన శిరస్సు అయి ఉన్నాడు, మనము శరీరమై ఉన్నాం. ఈ యజమానుడైనటువంటి ప్రభువులో మనం ఫలించాలా? ఈ యజమానుడైనటువంటి ప్రభువుకు మనం విధేయులం కావాలి. యజమానుడు పని అప్పగిస్తాడు, అప్పగిస్తాడా లేదయ్యా? యజమానుడు పని అప్పగించినప్పుడు నమ్మకంగా చేయాలి, విధేయత కనపరచి కదా. ఒక యజమానుడు దేశాంతరం పోతూ కొందరికి కొన్ని తలాంతులు ఇచ్చుకుంటూ వచ్చినాడు. ఒకరికి పది, మనం చదువుకున్నాం కదా సండే స్కూల్లో, పది, ఐదు ఇట్లాగా ఇచ్చుకుంటూ వచ్చినాడు. రెండు ఒకటి కదా. రెండు వరకు ఇచ్చిన వాడు తలాంతులను ఏం చేసినాడు? యజమానుడు ఇచ్చిన దానిని వృధా చేసుకోనకోకుండా దాన్ని కాపాడుకుంటూ దాన్ని ఏం చేసినాడు? ఆ విధేయత చూపించి అభివృద్ధి చేసినాడు. రెండుకు రెండు కదా, ఐదుకు ఐదు, పదికి ఆ పది, ఇరవై అట్లా. కానీ ఒక తలాంతి ఇచ్చిన వాడు విధేయత చూపించలేక ఎక్కడ దాచిపెట్టినాడు? <laughs> భూమిలో దాచిపెట్టినాడు. విధేయత కనబరచలేకపోయినాడు కదా, అభివృద్ధి పరుచుకోలేకపోయినాడు యజమానిని ఎదుట. దేవుని పిల్లలమైనటువంటి మనం మన యజమానుడైనటువంటి ప్రభువు మనకిచ్చే పనిలో నమ్మకత్వాన్ని కనబరచాల. అది ఏదైనా కావచ్చు కదా. దేవుని మందిరంలో పరిచర్య కసుగొట్టే పని కావచ్చు, నమ్మకంగా చేయాలి. బండలు తుడిచే పని కావచ్చు, పరిచర్య నమ్మకంగా చేయాలా. లేదంటే సేవకులకు ఆతిథ్యం భోజనం పెట్టే ఆ పరిచర్య దేవుడి ఉంచి ఉండొచ్చు, కానీ నమ్మకంగా చేయాల, సనగకూడదు. ఆశీర్వాదం ఉండేది కూడా పోతుంది. ఆలోచన చేయండి. దేవుడు ఏ పని అయితే ఇచ్చాడు ఆ పనిని మనం నమ్మకంగా మన యజమానుడైనటువంటి ప్రభువుకు విధేయులమై చేయాల. ఆ ఇంట్లో ఉన్నాము ఇంట్లో ఉన్నాము ఐదు మంది ఉన్నాం అనుకోండి, ఐదు మంది కన్నా ఐదు మంది పని చేస్తేనే కుటుంబం అభివృద్ధి పొందుతుంది. ఒక్కరు పని చేసి మిగతా వాళ్ళ పోషణ పడాలంటే ఇంకా అవుతుందా, అభివృద్ధి చెందుతుందా? ఇంట్లో అందరూ ఎంతమైతే ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కష్టపడి పనిచేస్తేనే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది, వర్ధిల్లుతుంది. అట్లాగా దేవుని యొక్క సంఘములో మనము ఆ అవయంగా ఉన్నాం, అందరము పని చేయాలి కదా. ప్రభు అంటాడు, అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు కానీ దేవుని కార్యములను చూడరు అంటారు. మరి దేవుని మందిరంలో మీ పరిచర్య ఏమిటి? వచ్చి కూర్చొని పోయేదేనా మన పరిచర్య? కొన్నిసార్లు గడ్డి దోగుతూ ఉంటాం, దోగే పరిచర్య కూడా లేదు చాలా మందికి. కసలు కొట్టరు, చాలా వరకు ఉంటాయి, అట్లా పేరుకోపోయి ఉంటాయి, కొట్టే పరిచర్య కూడా కాదు. ఎందుకంటే కొందరు అప్పగించుకున్నారని అంటారు. మన పరిచర్య మనం దేనికి అప్పగించుకున్నాం? ఆలోచన చేయాలండి.
దేవుడు యజమానుడు, మనకు యజమానుడు పని ఇస్తూ ఉన్నాడు. ఆ పనిని మనం విధేయతతో చేయాలి ప్రియులారా. యజమానుడైనటువంటి మన ప్రభువుకు మనం విధేయులము కావాలి. ఇట్లాగా చెప్పుకుంటే చాలా మాటలు రాయబడ్డాయి, సమయము చాలదు, మనకు సమయమైంది. ఇంకా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనంలో, పిల్లలారా మీ తల్లిదండ్రులకు విధేయులు కావాలా అన్నాడు. పిల్లలు చాలామంది ఎదిరించి మాట్లాడేటోళ్ళు ఎక్కువైనారు కదా. అంతవరకు సాగినది ఎవరో, భోజనం పెట్టింది ఎవరో, వస్త్రములు ఇచ్చింది ఎవరో కదా, ఆరోగ్యం బాగలేకపోతే చూసింది ఎవరో, బాగలేకపోతే మన ఇంట్లో వాళ్ళు భరించారు కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతివాడు భరించాడా? ఆలోచన చేయండి. కాబట్టి తల్లిదండ్రులకు ఎదురాడు చెప్పే మాటలు ఎదురు చెప్తా ఉంటారు చాలామంది. ఆ తల తండ్రిని ఎదిరించు, ఆ తల్లి మాటలకు విధేయులు కాని వాడి కన్నులు లోయకాకులు ఆ పీకి వేస్తాయంట. అట్లాగా తల్లిదండ్రులు చెప్పే మాటలకు మనం విధేయులం కావాలా. ఇంకొక మాట రాయబడింది కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, భార్యలారా మీ భర్తలకు విధేయులు కావాలన్నాడు. కుటుంబంలో సమస్యలు వస్తాయి, అప్పుడు కుటుంబంలో కూర్చొని ఆ మాట్లాడుకొని సర్దుబా సర్దుబాటు చేసుకోవాలి కదా. నడి వీధిలోకి తీసుకొని వచ్చి భర్తలను అవమానపరచకూడదండి కదా. కుటుంబం భర్తకు ఎంత విలువ ఉంటుందో ఆ కుటుంబానికి కూడా అంతే విలువ ఉంటుంది. భర్తకు విలువ లేకపోతే ఇంకా భార్యకు కూడా ఇంకేం విలువ ఉంటుంది? భార్య భర్త ఇద్దరు ఏక శరీరం అన్నాడు ప్రభు. నీ భర్తకు నువ్వే విలువ ఇవ్వకపోతే ఇంట్లో వీధిలో వాడు ఇచ్చాడా? సమాజంలో చూస్తున్నాం, సమాజంలో ఉంటున్నాం. మీరు ఇంట్లో ఎవరు ఎవరే తెలివితేటలను బట్టి ఎవరు ఎవరైనా కానీ గొప్ప కావచ్చు, కానీ సమాజం దృష్టికి వచ్చేసరికి, బయటికి వచ్చేసరికి మనము ఆ భార్య సపోర్ట్ చేస్తూ ఉండాల కదా. బైబిల్ గ్రంథంలో, సామెతల గ్రంథంలో చూస్తున్నాం, గుణవతి అయిన భార్య తాను కష్టపడుతుంది, జ్ఞానం కలిగినదే కావచ్చు, కష్టపడి భర్తకు వెనకాల సపోర్ట్ ఇస్తూ ఉంది, ఫ్యామిలీని అభివృద్ధి చేసుకుంటా ఉంది కదా. వేకున లేచి భోజనము సిద్ధం చేస్తూ ఉంది, పనివారికి భోజనాలు సిద్ధంపరుస్తూ ఉంది, పిల్లల యొక్క నడవడికను చూస్తూ ఉంది, ఇంకా ఎన్నో చేస్తుంది ఆమె. విధేయత, విధేయత. ఇట్లాగా బైబిల్ గ్రంథంలో చాలా మాటలు వ్రాయబడ్డాయండి. మనం చదువుకొని ఆ దేవుని వాక్యాన్ని బట్టి మనం మేలులు పొందుదాం. దేవుడు తన మాటలు మన కొరకై దీవించునుగాక. సమయమైంది, నేను ముగింపు చేస్తాను.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు తలలు వంచండి, మోకరించండి, కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రాలు. చెప్పబడిన మాటలు నీ ప్రజలమైనటువంటి మా హృదయాలను ముద్రవేసి ఫలింప చేయమని, నీ సన్నిధిలోంచి చదివి వెళ్తున్నగా నీ మెండైన దీవెనలతో పంపమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇంతటితో కూడిక ముగించబడింది. అందరికీ వందనాలు ప్రియులారా.